వృషభ రాశి. ఈ వృషభ రాశి వారందరికీ కూడా మనకి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాస ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు బాగున్నాయి. మరి జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు మిథున రాశి సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా రాహువు కుంభరాశి, అదేవిధంగా శని మీనరాశి సంచారము, కేతు సింహరాశి సంచారం. ప్రధాన గ్రహాలైనటువంటి ఈ యొక్క గ్రహాల ప్రభావం వలన మనము వృషభ రాశి వారు అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు సాధించుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి బ్యాలెన్స్లు ఏమీ ఉండవు. అలాగే పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సెటిల్మెంట్లు అనేటటువంటివి వస్తాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనము ఏం చేయాలి అని అంటే కొత్త కొత్త వ్యాపారాలు, ప్రతి ఒక్కడికి కూడా వ్యాపారాలు కావాలా. వ్యాపారాలు ఏం చేయాలండి అని అంటే మనకి ఈ ఇనుము వ్యాపారము బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అదే విధంగా ఆయిల్స్, ఫుడ్, ఫ్యాట్స్, ఫర్టిలైజర్స్ ఇలాంటి అనేక రకమైనటువంటి వ్యాపారాలు మీరు చక్కగా చేసుకోవచ్చు. కిరాణా షాపులు, హోటళ్ళు, హాస్టల్స్, బట్టల షాపులు, యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసుకోండి, ఆశ్రమాలు పెట్టుకోండి, పీఠాలు పెట్టుకోండి. ఇవన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి అంశాలు. అలాగే ఈ యొక్క రాజకీయ నాయకులు కనుక మనం తీసుకున్నప్పుడు రాజకీయ రంగాలలో కూడా మనం రాణించడం అనేటటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళు చేస్తారు. అయితే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి అర్ధాష్టమ కేతుగ్రహం మరి ఈ మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ప్రారంభించింది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మానసికమైనటువంటి అశాంతి అనేటటువంటిది ఉంటుంది. మరి విదేశాలకు వెళ్ళి మనం అనేకమైనటువంటి లావాదేవీలు చేసేటటువంటి అవకాశం ఉంది. బిజినెస్ని మరి బిజినెస్ మెన్ సినిమాలో మహేష్ బాబు ఎక్స్పాండ్ చేసినట్టుగా మరి మీరందరూ కూడా వృషభ రాశి వాళ్ళు ఎక్స్పాండ్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మీ యొక్క సత్తా మీద ఆధారపడి ఉంటుంది అది. అందువలన పనులు చేయాలి అంటే బుద్ధి కర్మానుసారిని, మంచి వాళ్ళతో తిరగాలి, మంచి ఆలోచనలు రావాలి, మంచి పద్ధతుల్లో వెళ్ళాలి. అలా కాకుండా షార్ట్ కట్స్లో వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు కనుక వెళ్ళినట్లయితే మరి ప్రమాదం అనేది వెంటనే పొంచి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సవ్య దిశలో రాజమార్గంలో ఈ రాశి వాళ్ళంతా కూడా మరి ఎక్కువగా మనం కష్టపడాలి. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా మనము సక్సెస్ని సాధించాలి అనేటటువంటి కసితో వీళ్ళు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. మహిళలకు ముఖ్యంగా ఈ వృషభ రాశి మహిళలకి ట్రాన్స్ఫర్లు రావడము మరి ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే మనకి ఈ వృషభ రాశి వాళ్ళు మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సకాలంలో నెరవేరుతా అదురు ఒక ఆనందంగా ఉంటుంది. అయితే ఫారిన్ సంబంధించినటువంటి వ్యవహారాల్లో మనకు బాగా కలిసి వస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు ఎవరైనా కనుక ట్రై చేసినట్లు ట్రై చేసినట్లయితే మీరు ఫారిన్ వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మరి ఫారిన్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ చక్కగా వ్యాపారాలు చేయడం అనేటటువంటిది ఇక్కడ సక్సెస్ చేస్తారు. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఈ యొక్క పనులు కూడా మనం చక్కగా చేయాలి. ఈ ఆ విధంగా ఈ యొక్క చుట్టూ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు స్వార్థపరులే మీకు తారసపడ్డం అనేటటువంటిది జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మనం మీరు ఎన్నో లింక్స్ ఇస్తారు, ఎన్నో లీడ్లు ఇస్తారు. మనం చేసుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం కనుక మనకు వచ్చినప్పుడు సంతోషంగా ఉంటుంది. మరి ఆ ఆ ప్రతిఫలం మనం అందించినప్పుడు అవతల వాళ్ళు మనల్ని కనుక సరిగ్గా కనుక చేయనప్పుడు కొంచెం హర్ట్ అవుతారు, ఇది సహజం అది. కాబట్టి ఈ యొక్క ఇదంతా ఎందువలన జరుగుతుందంటే రాహు. మరి ఆ రాహు ఇప్పుడు వృత్తి స్థానంలోకి వచ్చాడు కాబట్టి జాగ్రత్తగా అందరూ కూడా ఏం చేస్తారు, వృత్తిలో ఒక విధమైనటువంటి టెన్షన్ అనేటటువంటిది ప్రివేల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రోజుల్లో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి జాతకాలు అనేటటువంటిది ఎక్కువైపోవడము, ట్రెడిషనల్ ఆస్ట్రాలజర్స్ ఎవరు కూడా మరి ముందుకు రాకపోవడము, తర్వాత మంత్రోపదేశాలు ఇవన్నీ కూడా చాలా వేగరంగా తొందరగా ఇచ్చేసేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ గతంలో గురువు శుశ్రూష చేస్తే తప్ప కనీసం మంత్రంలో ఒక అక్షరం కూడా చెప్పేవారు కాదు. ఆ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారు సెల్ఫ్ మేడ్గా మీ యొక్క గురువుల సేవ చేసుకోండి. దాని ద్వారా నెమ్మదంగా మీరు ముందుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వృషభ రాశి వారి మహిళలతో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే కనుక మీరు దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా మనకి ఈ జూన్ నెలలో మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. నమ్మక ద్రోహము, వెన్నుపోట్లు అనేటటువంటిది ఈ వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మీరు జాగ్రత్తలు తీసుకోవాలా. ఇది చేసేవాళ్ళు ఎవరో కాదు, మీ బంధువులే చేస్తారు, మీ మిత్రులే చేస్తారు. బయట వాళ్ళంతా కూడా మీకు చక్కగా మీ మీతో ఏముంటుంది వాళ్ళకి పని, మామూలు వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తారు. సో యాటిట్యూడ్ అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయము. మన పనులు మనం సాధించుకుని వెళ్ళాలి అంటే ఒక విధమైనటువంటి డిసిప్లిన్, ఒక సెల్ఫ్ డిసిప్లిన్ మనమే నిర్మించుకోవాలి. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా కొత్త కొత్త అవకాశాలు మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే కొత్త కొత్త మెళుకువలు మీకు తెలియడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారు అద్భుతాలు సృష్టిస్తారు అనేటటువంటి దిశలో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ వృషభ రాశి వారికి మనకి అర్ధాష్టమ కేతువు జరుగుతున్నాడు. అందువలన కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలో పావు ఉలవల్ని, తర్వాత ఈ యొక్క మనము ఏం చేయాలా, ఈ ఉలవ ఉలవల్ని, తర్వాత అన్ని రంగుల వస్త్రాలు ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని మీరు పేద ప్రజలకి దానం చేసుకోవాలా, వికలాంగులకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ రాశి వారికి ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారికి మీరు మర్రి చెట్టుని బోడలను తెచ్చుకొని దాన్ని త్రిమూర్తుల వ్రతాన్ని మీ ఇంట్లో జరిపించుకోవాలా. ఆ చెట్టు దగ్గర అక్కడ మీరు పెట్టుకొని ఉండాలి ఆ పూజా మందిరంలో వేళని. అలాగే ఈ యొక్క రాశి వారికి మేడి చెట్టు గురుబలము అనేటటువంటిది మనకి గురుడు ధనస్థానంలోకి వచ్చినప్పటికీ కూడా మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు కూడా గురు బలం తగ్గడం వల్ల మీకు ఏం చేయాలంటే మేడి చెట్టుని ఒకదాన్ని తీసుకొని దానికి బకెట్ నీళ్ళు వేసుకొని మీరు చక్కగా ఆ మేడి చెట్టు చుట్టూ దానికి ప్రదక్షిణాలు చేసుకుంటే మరి మహాభారతంలో పార్థుడిలా మీ జీవితం అనేటటువంటిది బ్రహ్మాండంగా వెళుతుంది. చాలా మరి దేదీప్యమానంగా మద్యపులాగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి జాగ్రత్తగా వృషభ రాశి పరిహారాలు చేసుకోండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. శుభమస్తు.